ఏలూరు జిల్లాలో యూరియా సరిపడా నిల్వలున్నాయని రైతులు ఎటువంటి ఆందోళన చెందవద్దని జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పిలుపునిచ్చారు. గురువారం భీమడోలు సొసైటీ గొడౌన్ను, స్థానిక ఎరువుల షాపులను జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అబీబ్ బాషాతో కలిసి ఎస్పీ యూరియా నిల్వలు తనిఖీలు చేశారు. ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులతో కలిసి ఎస్పీ రైతులతో ముఖాముఖి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పంతొమ్మిది వందల పద్నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు నమ్మి రైతులు ఆందోళన చెందవద్దన్నారు. వ్యవసాయ అధికారులతో పాటు పోలీస్ అధికారులు కలిసి పనిచేస్తారని, ఎవరైనా అధిక ధరలకు యూరియా, కాంప్లెక్స్ ఎరువులు విక్రయిస్తే వన్ వన్ టూకి సమాచారం ఇవ్వాలని, తగిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని మాట్లాడుతూ రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉందని, యూరియా సరిపడా ఉందన్నారు. ఎస్పీ వెంట జిల్లా వ్యవసాయ అధికారి Habib Basha, vigilance D S P S Venkateswararao, Bhimadolu C I U J Wilson, మండల వ్యవసాయ అధికారిని ఉషారాణి, ఎస్ఐ సుధాకర్, స్థానిక ప్రజా ప్రతినిధులు ఉన్నారు.
పదిహేను ఇరవై ఐదు యాభై ఇస్తుంది సార్ పర్ బ్యాగ్.
అదే మీరు టైంకి వాళ్ళకి మెసేజ్, ఈ టైంకి ఉంది, ఈ టైంకి వచ్చేసేయండి, ఈ టైంకి ఇంతమంది రమ్మంటే అది గోలే ఉండదు. ఆ పది మందిని కూడా గుమ్మిగూడి కాకుండా తీసుకోండి. అప్పుడు ఇంకా ప్యానిక్ అవ్వడానికి అవసరమే ఉంది. ఇది వచ్చారా
అంటే కౌలు రైతులకు సిసిఆర్సి కార్డు సార్, సిసిఆర్సి కార్డు అవును సార్.
వాళ్ళకి అది ఉంటాయి కదా, మీ విఆర్ఓని ఎవరో రాస్తారు. కౌలు ఖర్చుకే రాయరండి.
అంటే మీరు ఒక పని చేయండి. Yes sir.
Certificate verification చేసినట్టు చేయకూడదు. ఇప్పుడు కొంచెం ఏంటి లేదు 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 అనే భయం ఉంది కదా, పెద్ద పెద్ద పేపర్ పెట్టించండి, పెట్టుకుంటారు.
Yes sir. నేను డిజిటల్ పెట్టించేస్తే రోజు మార్చేస్తూ ఉండాలి సార్. రోజు వెహికల్స్
చిన్న ఒక వైట్ బోర్డ్ పెట్టుకుని బాగా పెద్దగా రాదు, సఫిషియెంట్ అందరూ దొరుకుతుంది కదా.
దొరుకుతుంది.
వీళ్ళకి ఎట్లా ఒక లైసెన్స్ ఇస్తారా మీరు ఫర్టిలైజర్ షాప్?
లైసెన్స్ ఇస్తాం సార్ ఆన్లైన్. యా, మన ఓఎల్ఎంఎస్ సిస్టమ్ ఉంటుంది సార్.
ఇది పొటాష్ అది
సార్, ఇది ఇంపోర్టెడ్ సార్, ఇండియాలో లేదు సార్. ఎక్కడి నుంచి వచ్చినా ఇండియాలో లేదు, ఓన్లీ ఆస్ట్రేలియా అండ్ కెనడా. ఇది షిప్ వస్తేనే దొరుకుతుంది సార్. ఎంత ఉంది ఇప్పుడు పొటాష్ రేట్? ఏదో డీలర్ ఇది కావాలి సార్.
ఇది అవసరం మీకు?
ఇది ఉంటే అంటే వచ్చేసారు సార్. చాలా స్పీడ్ సార్, చాలా స్పీడ్.
మీ దగ్గర పంపిస్తారు
నిన్న అన్నీ సీజ్ చేసిన అన్నీ సార్ మేడం గారే నిన్న అసలు డైరెక్ట్ ఫైల్ పెట్టమన్నారు సార్. నిన్న ఎస్ ఈ ఓన్లీ సొసైటీ ఎరువుల వరకే అమ్ముతారు సార్.
ఈ యూరియా రైతులకి సరిగ్గా లభిస్తుంది. ఈ రైతుల సరఫరా గురించి, మన రైతులకి యూరియా సరఫరా గురించి మన ఆనరబుల్ సీఎం సార్ కూడా నిన్న వీసీ తీసుకోవడం జరిగింది. ఆ వీసీలో భాగంగానే రైతులకి ఎట్లాంటి యూరియా అందజేయడంలో ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని రకాలుగా వాళ్ళకి సహకరిస్తున్నారు. కొన్ని కొన్ని సోషల్ మీడియా దుష్ప్రచారాల వల్ల మన జిల్లాలో చూసుకుంటే మనకి ఆల్రెడీ పంతొమ్మిది వందల పద్నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పుడు అందుబాటులో ఉంది మన దగ్గర. ఆల్మోస్ట్ మన సీజన్ కావాల్సినంత చాలా యూరియా మన దగ్గర ఉంది, ఎలాంటి కొరత లేదు. కానీ కొన్ని దుష్ప్రచారాల వలన ప్రజల్లో కొంచెం పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయ్యి ఒకరికొకరు మాట్లాడుకోవడం, మౌత్ టాక్ రాదేమోనన్న భయంతో కొంచెం అనవసరంగా ప్యానిక్ క్రియేట్ అవుతుంది. దాని గురించి తర్వాత ఎక్కడైనా యూరియా డైవర్షన్ జరగకుండా సరిగ్గా రైతులకి అందజేసేటట్లు, వాళ్ళకు కూడా ఏ ధర అయితే ఉందో ఆ ధరకే వాళ్ళకి అందజేసేటట్లు ప్రభుత్వం, పోలీస్.
ద్వారా కానీ అన్ని కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే దుకాణాలను కొంటేనే మీ క్వాలిటీ ఉంటుంది, గ్యారెంటీ ఉంటుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవ్వరూ ఏ విధమైన ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అగ్రికల్చర్ అధికారులు కానీ అంత మాతో పాటు మరి మేము కూడా ఇక్కడ డీసీబీ చైర్మన్ గా, అప్కాబ్ చైర్మన్ గా ఉన్నాం కాబట్టి మేము కూడా అందరికీ అందుబాటులో ఉండి యూరియా అనేది కొరత లేకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ రైతు సోదరులందరికీ కూడా ఏ విషయం ఎప్పుడు కావాలన్నా నేను కూడా అందుబాటులో ఉంటాను, అలా అధికారులు కూడా అందుబాటులో ఉన్న విషయాన్ని రైతు సోదరులందరికీ తెలియజేస్తూ ఎవరికి కూడా ఏ విధంగా అపోహలు వద్దు, కావాల్సిన దానికన్నా ఎక్కువ యూరియా ఇక్కడ నిల్వ ఉందన్న విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా రైతులందరికీ.